Welcome to D Y news.
Edupayala Vanadurga Bhavani జాతర విజయవంతం చేద్దాం. ఆధ్యాత్మికం ఉట్టిపడేలా వనదుర్గ అమ్మవారి జాతర నిర్వహించాలి. మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ mynampally rohithrao స్థానిక కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఏడుపాయల వనదుర్గ భవానీ మాత జాతరపై మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ mynampally rohithrao అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ mynampally rohithrao మాట్లాడుతూ ఎంతో మహిమాన్వితంతో ఏడుపాయల వనదుర్గా భవానీ జాతర నిర్వహించాలని, ఆధ్యాత్మికత ఉట్టిపడేలా జాతర ఏర్పాట్లు చేయాలని, ఏడుపాయల వనదుర్గా భవానీ అమ్మవారి సేవలో తరించాలని, ఏడుపాయల అమ్మవారికి మెదక్ ప్రజలకు సేవ చేయటం ఎంతో అదృష్టంగా భావిస్తున్నానని, అధికారులు భక్తులకు ఎలాంటి లోటుపాట్లు లేకుండా జాతర విజయవంతం చేయాలని అధికారులకు సూచించారు. జాతర నిర్వహణలో త్రాగునీరు, మరుగుదొడ్లు, అదనపు స్నానఘట్టాలు, బ్యాటరీ టాప్స్, అంతర్గత రోడ్లు, వైద్యం, వసతి, పారిశుధ్యం, నిరంతర విద్యుత్ సరఫరా, రహదారుల అభివృద్ధి, క్యూలైన్ తదితర ఏర్పాట్లు మరియు ప్రతి ఏడాది భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. ఈ ఏడాది ఏడు లక్షల మంది దుర్గాభవానీ మాతను దర్శించుకున్నట్లు ప్రాథమిక అంచనా వేశారని అన్నారు. భక్తుల తాకిడికి అనుగుణంగా జిల్లా పాలనా యంత్రాంగం ఏర్పాట్లో నిమగ్నమైందని చెప్పారు. తెలంగాణలో మెదక్ జిల్లాలో ప్రముఖ ప్రసిద్ధిగాంచిన ఏడుపాయల జాతర ఏడాదికి ఒక్కసారి మూడు రోజుల పాటు జరుగుతుంది. ఈ జాతరకు రాష్ట్రం నుండి కాకుండా ఇతర రాష్ట్రాల నుండి సైతం భక్తులు తండోపతండాలుగా తరలివస్తారని అన్నారు. ఈ సందర్భంగా వివిధ శాఖల అధికారులతో శాఖల వారీగా మాట్లాడారు. పారిశుధ్యంలో ఐదుగురు సెక్టర్ ఆఫీసర్లను, వంద డస్ట్బిన్లు, ఒక షిఫ్ట్లో మూడు వందల మంది పనిలో నిమగ్నమయ్యేట్లుగా ఏర్పాట్లు చేస్తున్నామని, పనిలో నిమగ్నమైన సిబ్బందికి ప్రత్యేక డ్రెస్ కోడ్లు, ప్రత్యేక ప్యాంగింగ్ ఏర్పాట్లు చేస్తున్నామని అధికారులు ఎమ్మెల్యేకు వివరించారు. దర్శనం కోసం ప్రత్యేకంగా బ్యారికేడ్లు, parking, V I P parking, check dam దగ్గర భక్తుల క్యూ లైన్ల కోసం పార్కింగ్ ఏర్పాట్లు చేస్తున్నామని వివరించారు. ప్రత్యేకంగా గజ ఈతగాళ్లను ఏర్పాటు చేస్తున్నామని, నూట ముప్పై మంది గజ ఈతగాళ్లు ఉండేటట్లుగా రెండు షిఫ్టుల్లో పనిచేసేటట్లుగా నియామకం చేస్తున్నట్లు వివరించారు. భద్రత కోసం ప్రత్యేకంగా ఎన్సీసీ, పోలీస్, ఎన్ఎస్ఎస్ టీంలు, వంద సీసీ కెమెరాలు, నాలుగు అంబులెన్స్లు ఏర్పాటు చేసినట్లుగా వివరించారు. వికలాంగులు, వృద్ధుల కోసం ప్రత్యేకంగా ఇరవై వీల్ చైర్లు ఏర్పాటు చేశామన్నారు. జాతర కోసం ప్రత్యేకంగా వైద్య శాఖను అలర్ట్ చేశారు. ఇందులో భాగంగా రెండు వందల యాభై మంది వైద్య సిబ్బందిని, నాలుగు అంబులెన్స్లు, శానిటైజర్ శానిటైజర్లు, మాస్కులు, వంద మెడికల్ క్యాంపులు, ఫాగింగ్ ఏర్పాటు, మందులు, టాబ్లెట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, పాము కాటు మందులు అందుబాటులో ఉన్నాయని అధికారులు వివరించారు. ప్రత్యేకంగా రవాణా సదుపాయం గురించి మాట్లాడుతూ అనేక రూట్లో వివిధ జిల్లాల నుంచి, హైదరాబాద్ లాంటి ప్రత్యేక నగరాల నుంచి భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున మొత్తం వనదుర్గా భవానీ దేవస్థానానికి ఒక వెయ్యి ఐదు వందల ఏడు ప్రత్యేక బస్సులు, ఎనిమిది మినీ బస్సులు ఏర్పాటు చేస్తున్నట్లుగా అధికారులు ఎమ్మెల్యేకు తెలియజేశారు. దొంగతనాలు, జేబు దొంగల నివారణ కోసం ప్రత్యేకంగా మఫ్తీ పోలీసులను, మహిళల రక్షణ కోసం షీ టీంలు, ఎక్సైజ్లో లోటుపాట్లను తెలియజే తెలియజేయడం కోసం ఎక్సైజ్ టీంలు, ఎంఆర్పీ ధరల కంటే ఎక్కువగా అమ్మేటటువంటి పదార్థాలపై నిఘా పెంచాలని ఎమ్మెల్యే rohithrao అధికారులకు తెలియజేశారు. జాతరలో నిరంతరాయంగా విద్యుత్ సౌకర్యం కల్పించాలని, కనురెప్ప మీటే సమయంలో కూడా విద్యుత్ పోకుండా చర్యలు తీసుకోవాలని, అనేక రకాలుగా రక్షణ కల్పించాలని అధికారులను సూచించారు. వనదుర్గా భవానీ జాతరలో ఈసారి వినూత్నంగా ఉండటం కోసం అడవి జంతువులు, క్రూర మృగాలతో భక్తులకు భయభ్రాంతులు రక్షణ కోసం ఫైర్ క్రాకర్స్ను నిర్వహించాలని, కొత్తగా ఏర్పాట్లు చేయాలని సూచించారు. గతం కంటే భిన్నంగా, గతం కంటే వినూత్నంగా, గతం కంటే నూతనంగా అమ్మవారి యొక్క దర్శన ఏర్పాట్లు చేయాలని, టికెట్ కౌంటర్లు పెంచాలని, ప్రసాదం కౌంటర్లు పెంచాలని, టికెట్ కౌంటర్లు ఐదు, ప్రసాదం కౌంటర్లు ఇరవై ఐదుగా పెంచాలని, ఫైన్ బోర్డులు, సైన్ బోర్డులు, రూట్ మ్యాప్లు ఏర్పాటు చేయాలని, భక్తులకు తాగునీటి సరఫరాలో ఇబ్బంది కలగకుండా ఉండాలని, ప్రత్యేకంగా నీటి కుళాయిలు ఏర్పాటు చేయాలని, నీటి కుళాయిలను శుభ్రం చేయాలని, కలుషిత నీటిని వెంట వెంటనే తొలగించాలని ఎమ్మెల్యే అధికారులకు తెలిపారు. భక్తి, సామాజిక విలువలు, సాంస్కృతికం పెంపొందించేటట్టుగా అనేక రకాల సామాజిక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని, భక్తిని ఉట్టిపడే విధంగా అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించాలని ఎమ్మెల్యే అధికారులకు తెలిపారు. అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ జాతర సందర్భంలో భక్తులు రద్దీ ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నందున దానికి అనుగుణంగా అధికారులు ఏర్పాటు చేయాలని, ఏర్పాట్లో ఎలాంటి పొరపాట్లు ఉండకుండా చర్యలు తీసుకోవాలని, ఏ ఒక్క భక్తుని కూడా ఇబ్బంది లేకుండా చేయాలని వివరించారు. అదనపు కలెక్టర్ రమేష్ మాట్లాడుతూ వనదుర్గ భవానీ కొంగు బంగారం అని, కోరికలు తీర్చే తల్లి అని, రాష్ట్ర నలుమూల నుండి భక్తులు వచ్చే అవకాశం ఉన్నందున దృష్టిలో ఉంచుకుని అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించి జాతరను విజయవంతం చేయాలని, ప్రత్యేకంగా దేవాలయాన్ని అలంకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ ఆర్డీఓ రమాదేవి, జిల్లా అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
Five to one వరకు sir, one to nine P M వరకు రెండు షిఫ్ట్లలో త్రీ ట్వంటీ మెంబర్స్తో వర్కర్స్ త్రీ ట్వంటీ ఉంటారు. మళ్ళీ వాళ్ళ మీద సూపర్వైజర్స్ ఉంటారు సార్. ఇట్లా చూసుకో.
గారు, ప్రసాదం కౌంటర్స్ ఉంటాయి, అక్కడ కొంచెం ఏంటంటే రద్దీ ఎక్కువ ఉంటుంది.
సార్ సార్
కొంచెం దాన్ని మనం కంట్రోల్ చేసే విధంగా, అంటే వాళ్ళకి ఏం ప్రజలకు కూడా ఏం ఇబ్బంది కలగకుండా ఏ విధంగా కంట్రోల్ చేస్తుందో మనం ప్లాన్ చేసి అక్కడ కంట్రోల్ చేసుకొని
అవును సార్. సార్, ఫోర్స్ను ఎన్హాన్స్ చేస్తాం సార్, ఎన్హాన్స్ చేస్తాం సార్.
ఫోర్స్ ఎన్హాన్స్ చేయండి.
ఈ లడ్డు కౌంటర్స్ కూడా ఎండోమెంట్ వాళ్ళు కొద్దిగా ఎక్కువ చేస్తారు సార్.
ఈవో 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 గారు, ప్రసాదం కౌంటర్లు ఎన్ని పెడుతున్నారు? Twenty hundred rupees ticket counter.
ఫోర్ ప్లేసెస్లో సరిపోతాయా?
అక్కడ ఒకటి పెడితే పబ్లిక్ మామూలుగా చూసుకుంటారు అనేది నా అభిప్రాయం సార్. టెరిటోరి సార్, టెరిటోరియల్ జ్యూరిడిక్షన్కి సంబంధించిన మ్యాప్ సార్, ఒక ఫ్లెక్సీ
ఏం ఫ్లెక్సీలు అనేది
మ్యాప్ అది నిన్న మనం చూసిన మ్యాపా?
మాదిరిగా పెట్టేస్తే సార్. రోడ్స్ సార్, ఇప్పుడు మూడు మనకు మెయిన్ కాలువలు వస్తాయి సార్. ఆ లోపలికి పోవడానికి ఎట్లా ఉంది, ట్రాఫిక్ ఎట్లా ఉంది అని చెప్పేసి వాళ్ళు చూసుకుంటూ పోతారు sir.
Route guide
Sign boards sir.
Sir.
P R
Sign boards పెట్టినాం సార్, గూగుల్ మ్యాప్స్ కూడా పెట్టినాం సార్ టెంపుల్ ఏరియాలో చేస్తాం.
route maps కూడా డిస్ప్లే చేస్తున్నారా?
గూగుల్ మ్యాప్స్, సైన్ బోర్డ్స్, తర్వాత మన
ఏడుపాయల అమ్మవారి పేరుతోటి please arrange sign boards and route maps.
అవును అవును సార్, ఉన్నాయి సార్ ఆల్రెడీ.
కొంచెం ఎక్కువ ఎక్కువ పెట్టండి.
అమ్మవారి పేరు రావాలంటారు సార్. సార్ ఏమంటారు దాన్ని? అమ్మవారి పేరు రావాలి.
ఏడుపాయల అమ్మవారి టెంపుల్ అని చెప్పి ఉండాలి. అంటే what ever దాని అఫీషియల్ నేమ్ ఏముందో అది వచ్చే విధంగా మీరు ప్లాన్ చేయండి.
ఆల్రెడీ మనకు జనవరి నుంచి water regulation, rabi water regulation ఉంది సార్. సో స్టిల్ now ఏంటంటే మేము ఇప్పుడు కూడా వాటర్ ఇస్తున్నాం సార్. గవర్నమెంట్ నుంచి టెంపుల్ ప్రెమిసెస్ క్లీన్గా ఉండడానికి ఇప్పుడు కూడా వాటర్ ఇస్తున్నాము. సో వాటర్ రిలీజ్ మనము యాక్చువల్గా ఫిఫ్త్ నాడు అక్కడ నుంచి సింగూర్ డ్యామ్ నుంచి వదులుకుంటాం సార్. మనకు ఎయిత్ మార్నింగ్ కల్లా.
అక్కడ కూడా స్ప్రేయింగ్ కూడా చేయండి, లిక్విడ్ స్ప్రేయింగ్ చేయండి, అదేవిధంగా స్మోక్ ఫాగింగ్ చేయండి.
ఫాగింగ్ చేస్తున్నాం సార్.
మళ్ళీ ఈ కోవిడ్ సంబంధించిన ప్రికాషనరీ మెజర్స్ ఏం తీసుకుంటా ఉన్నారు మీరు?
శానిటైజర్స్ సప్లై చేస్తాం సార్, మాస్కులు సప్లై చేస్తున్నాము.
ఎన్ని శానిటైజర్స్ సప్లై చేస్తూ ఉన్నారు?
మాకు ఒక ఫైవ్ హండ్రెడ్ ఇండెంట్ పెట్టాం sir.
Five hundred
Five hundred bottles all departments వాళ్ళకి కూడా సప్లై చేస్తాం.
అంటే బాటిల్స్ అంటే ఎంత దాని quantity ఎంత?
Half half litres,
Five hundred M L.
five hundred M L five hundred sir.
ఎన్ని
ఇప్పుడు బయట షాప్స్లలో కొన్నిట్లో పెట్టాలి సార్. ఎట్లా పబ్లిక్ అంటే షాప్స్లో వెళ్తారు.
షాప్స్లలో కాదండి, కామన్ పాయింట్స్ ఉండాలి. షాప్లో పోదాం మరి కామన్ పాయింట్స్ అనేది మనం మీరు ఏ విధంగా పెడతారు? స్టాండ్స్ చేపిస్తారా, లేకపోతే మేము మీ మీకు ఒకవేళ ఇబ్బంది ఉంటే మాకు చెప్పండి, మేము ఎంఎస్ఎస్ఓ తరఫు నుంచి ఇస్తాం మా సొంత డబ్బులతో.
అంటే ఇక్కడ అంటే టెంపుల్ దగ్గర దర్శనానికి వెళ్ళే దగ్గర స్టాండ్స్ పెడితే బెటర్ ఉంటుంది సార్.
ఆ స్టాండ్స్ పెట్టి కామన్ పాయింట్స్ లో స్టాండ్స్ పెట్టి శానిటైజర్స్ అరేంజ్ చేయండి.
ఓకే సార్,
షాప్లలో డిపార్ట్మెంట్స్ కాదు కదా, డిపార్ట్మెంట్స్ ఓకే
పెంచుతాం సార్ మళ్ళీ క్యాంప్స్.
పెంచాలి పెంచాలా. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు డిఎంఅండ్ హెచ్ఓ అంటేనే district medical and health officer. ఇప్పుడు ఇంత డిస్ట్రిక్ట్ లో ఇంత పెద్ద ప్రోగ్రామ్ అవుతున్నప్పుడు వారు అటెండ్ కాకపోతే ఎట్లా? And it's approaching very fast. ఎప్పుడు వస్తా ఉన్నది? ఇంకో హార్డ్లీ ఒక three four days five days కూడా లేదు.
అవును,
ఈ టైంలో సీరియస్నెస్ లేకపోతే ఎట్లా? మనం పబ్లిక్ కోసమే కదా పనిచేసేది.
Yes sir.
That's the main agenda. ఏమంటారు అడిషనల్ కలెక్టర్? ఏమైనా మిస్టేక్ ఉంటే మీరు చెప్పండి, కరెక్ట్ చేయండి, we'll discuss on it, అట్లేం లేదు. సో నేను ఏమంటా ఉన్నా అంటే మెడికల్ అండ్ హెల్త్ అనేది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్. దాన్ని ఏంటంటే మనం ఏ విధంగా ఇంకా ఎన్హాన్స్ చేయాలా, ఇంప్రూవ్ చేయాలనేది మన టార్గెట్ ఉండాలి. ఉపయోగపడే విధంగా మీరు చర్యలు తీసుకోండి.
ఓకే.
ఇంకా
ప్రైవేట్ హాస్పిటల్ యాడ్ చేయాలి సార్.
ఎందుకంటే సార్, గవర్నమెంట్ జాబ్లో ఎక్కువ ప్రాబ్లమ్ సార్.
ఒక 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 సూపర్వైజరీ ఆఫీసర్ కింద రెండు రెండు పాయింట్స్ చెప్పినాక ఇంకో సూపర్వైజర్ ఆఫీసర్ కింద మూడు ఉంటాయి సార్. సో మొత్తం hundred and thirty members swimmers deploy చేస్తున్నాం సార్. వీళ్ళకు టీ షర్ట్స్, విజిల్స్, స్టిక్స్ ఇవ్వడం జరుగుతుంది సార్. వీళ్ళకి కావాల్సిన టీ షర్ట్స్ అవన్నీ తెప్పించేస్తున్నాం. హండ్రెడ్ అండ్ థర్టీ మెంబర్స్ని డిప్లాయ్ చేస్తున్నాం సార్. రైట్.
పనిచేద్దాం. ఈ ఏడుపాయల అమ్మవారి జాతరని మరి బ్రహ్మాండంగా సక్సెస్ చేసే విధంగా మరి మీ అందరూ కూడా పనిచేస్తారు. మీతో పాటు క- కలిసి నేను కూడా పనిచేస్తాను అని చెప్పి మరి మీ అందరిని కూడా మరి కోరుతా ఉన్నాను. కాబట్టి మీకు ఎట్లాంటి ఏ సమస్య ఉన్నా ఈ జాతర గురించి నేను అవైలబుల్ ఉంటాను. మన ఇద్దరు అడిషనల్ కలెక్టర్ గారు ఉంటారు, మరి ఆర్డీఓ గారు ఉంటారు, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు ఉంటారు. మీరు అందరూ కూడా కోఆర్డినేట్ చేసుకొని మంచి బ్రహ్మాండమైన కోఆర్డినేషన్ తోటి మరి మీరు మంచిగా బ్రహ్మాండంగా ఈ ఏడుపాయల అమ్మవారి జాతరని సక్సెస్ చేస్తారు. కలిసి సక్సెస్ చేద్దామని చెప్పి కోరుకుంటూ thank you, thank you very much.